డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆరని డంపింగ్ యార్డ్ సెగలు. టెంట్ వేసి నినాదాలు చేస్తూ చెత్త వాహనాలను అడ్డుకున్న స్థానికులు. దీనితో మున్సిపల్ కమిషనర్ రాజు హుటాహుటిన 29వ వార్డు డంపింగ్ యార్డ్ స్థలానికి చేరుకొని ఆందోళనకారులతో చర్చలు జరిపారు. హిందూ శ్మశాన వాటిక, పంట కాలువలు, జనవాసాల మధ్య ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డును తక్షణమే తరలించాలని స్థానికులు డిమాండ్ చేశారు. సమస్య తీవ్రతను దృష్టిలో ఉంచుకొని వారం రోజుల్లోగా సమస్యలను పరిష్కరించాలని కమిషనర్కు స్థానికులు డెడ్లైన్ విధించారు. డంపింగ్ యార్డ్ పరిసర ప్రాంతాల్లో అన్ని కులాల వారు, మతాల వారు జీవిస్తున్నారని, ప్రజారోగ్యం క్షీణిస్తుందని వాపోయారు. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తానని మున్సిపల్ కమిషనర్ హామీ ఇచ్చారు. కమిషనర్ ఇచ్చిన హామీతో స్థానికులు ఆందోళన విరమించారు.
ఈ సమూహం ఇక్కడ రావడానికి గల కారణం, ముఖ్య కారణం మంచినీటి కాలువ పక్కన డంపింగ్ యార్డు నడపటం వల్ల ఈ కాలువలో నీరు పూర్తిగా కలుషితమై అనారోగ్య పాలవుతున్నారు. అది కాకుండా మరో కారణం ఏంటంటే ఈ డంపింగ్ చేసి దీన్ని అంటించి ఈ చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్నటువంటి ఈ కాలనీలు అన్నింటికి కూడా, ఒడ్డెర కాలనీ, ఈ సావరం కాలనీలు, ఈ సావరం రోడ్డు ఇవంతా కూడా పూర్తిగా పొగతోటి పొగతో పొగమయం అయిపోయింది. ఇంకా ఈ పక్కన ఎవరో కూడా పనిచేసే పరిస్థితి లేదు. ఈ పక్కన నడిచే పరిస్థితి కూడా లేదు. ముక్కు మూసుకుని వెళ్ళవలసి వస్తుంది. మెయిన్ చాలా చాలా నోటిఫైడ్ లేని డంపింగ్ యార్డు నడుపుతూ ఇక్కడంటే ఎవరో అడిగి వాళ్ళు లేరని, వీళ్ళుండేది సామాన్య జనం కాబట్టి వీళ్ళెవరో కోర్టుకు వెళ్ళలేరు, ఏ అధికారిని కూడా వీళ్ళు కలవలేరు. అటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి ఇక్కడ పట్టుకొచ్చి పెట్టారు. నోటిఫైడ్ డంపింగ్ యార్డులు తీసేశారు. మీ ఎన్నిసార్లు వినతులు ఇచ్చినప్పటికి కూడా పట్టించుకునే నాదుడే లేదు. ఈ రోజు చెప్తున్నాం, 4 రోజుల్లో ఏదో మేము సొల్యూషన్ చెప్తా ఉంటున్నారు, మళ్ళీ చేయటం లేదు. శాశ్వత పరిష్కారం కావాలి. మా నాయకులందరూ కూడా ఇప్పుడు వచ్చినటువంటి సమూహం అంతా కూడా చెప్పారు మీ అందరికీ ఈ విషయాలన్నీ కూడా. మెయిన్ ఆరోగ్యానికి మంచినీటి కాలువ పక్కన ఉండకూడదని నియమం ఉంది. పొగ అనేది మేము గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వెళ్తాం అవసరమైతే. పొగ అనేది అసలు ఎక్కడా కూడా అంటించడానికి లేదని తెలిసినప్పటికీ కూడా మున్సిపల్ అధికారులు అంటించో అంటే ఆ మామూలు అంటుకునో అదే జరుగుతుంది. కాబట్టి అది పూర్తిగా మెయిన్ ఏంటంటే కాలువ నీరు, ఈ పొగ కూడా, ఈ రెండు శాశ్వత పరిష్కారం మాకు చూపాలి. డంపింగ్ యార్డ్ వెంటనే ఇక్కడ నోటిఫైడ్ డంపింగ్ యార్డ్ పెట్టుకుని మాకు ఇది తొలగించాలి.
త్రాగునీరు దీని ద్వారా జరుగుతుంది. ఇటువంటి కాలువ పక్కన డంపింగ్ చేసి ఈ డంపింగ్లో ఉన్నటువంటి మలినాలు ఆ నీటి ద్వారా ప్రజలకి మరి అలా అనారోగ్యాలకి గురవడానికి చాలా అవకాశం ఉంది. ఇదంతా గమనించి మరి మేమందరం శ్మశానం అభివృద్ధి కమిటీ అని కాకుండా డంపింగ్ యార్డ్ అని ఇక్కడి నుంచి తరలించాలనే ఉద్దేశంతో మరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరం కూడా ఇక్కడ మరి సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చెత్తని పూర్తిగా వేరే ప్రాంతానికి తరలించాలని, భవిష్యత్తులో ఇక్కడ చెత్త డంపింగ్ చేయకూడదని చెప్పి మరి మేము నిరసన వ్యక్తం చేశాం. మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. మేము 4 రోజుల సమయం మాత్రమే ఇచ్చాం. లక్షవారం నాటికి ఇక్కడ మాకు ఏదో ఒకటి పరిష్కారం చూపించకపోతే నిరవధిక నిరసన దీక్ష చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ ఎక్కడికైనా తరలించాలని, ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు కూడా దృష్టికి కూడా మేము గురువారం నాడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ నుంచి సమూహంగా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటిక నిరుపయోగంగా ఉంది. పట్టణం అంతా కూడా ఇవాళ మార్కెట్లో ఉన్నటువంటి శ్మశాన వాటికకి వెళ్ళవలసి వస్తుంది. సాధారణ ప్రజలు డబ్బున్నవాడు అక్కడ వ్యాన్లో తీసుకెళ్తున్నాడు, కానీ మరి చిన్నవాళ్ళు ఎవరు కూడా అక్కడ వ్యాన్లో తీసుకెళ్ళలేరు, అంత దూరం మోయలేరు శవాన్ని. కాబట్టి ఈ హిందూ శ్మశాన వాటిని కూడా అభివృద్ధి చేయాలి. ఉండి కూడా శ్మశానం లేనట్లు ఉన్నటువంటి ఇప్పుడు ఈ శ్మశానం గురించి మరి మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. త్వరలోనే దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఆయన మాటిచ్చారు. గురువారం నాటికి ఏదైనా చర్యలు తీసుకోకపోతే కనుక మేము దీని మీద ఆందోళన పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ సమస్య కోసం మేము ధర్నా చేసి నిరసన తెలపడం జరిగింది. మాకు ఇక్కడ డంపింగ్ యార్డ్ శాశ్వతంగా తరలించాలి. మా హిందూ శ్మశాన వాటికని మేము అభివృద్ధి చేసుకుని మళ్ళీ యథావిధిగా పాతకాలంలో ఉండేటట్టు ఇక్కడ దహన కార్యక్రమాలు చేసుకుని మేము అన్నీ జరుపుకోవడానికి ముందు తక్షణమే ఇక్కడ ప్రజల ఆరోగ్యానికి కానీ పిల్లలు పెద్దలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటంటే ఇది నైట్ పొగ వచ్చి మొత్తం కమ్మేసి అది శ్వాస పీల్చుకోవడానికి కూడా ఇబ్బందికరంగా మారి ఈ లేనటువంటి జీవితాల్లో వీళ్ళకి లక్షలు తగిలేసుకుని వైద్యం చేయించుకునే అంత స్తోమత ఉన్న వాళ్ళు కూడా కాదు. కావున మాకు ఈ డంపింగ్ యార్డ్ అనేది శాశ్వతంగా తరలించి మాకు ఈ శాశ్వత పరిష్కారం చూపాలని కమిషనర్ గారిని మేము అడగడం జరిగింది. ఆయన మేము పైన అధికారులకి తెలిపి ఒక 4 రోజుల్లో ఆయన పరిష్కారం చూపిస్తానని చెప్పడం జరిగింది. ఒకవేళ పరిష్కారం అనేది చెప్పకపోతే ఈ ఉద్యమం చాలా తీవ్రంగా ఉంటుంది. పర్మనెంట్గా ఇక్కడ మేము డంపింగ్ యార్డ్ని తిరస్కరిస్తామని తెలియజేసుకుంటాం.